సరే, 2024లో మన మేనిఫెస్టో అంటే ఏ హామీలు ఇస్తారనేది. ఒకవైపు చంద్రబాబు, మధ్యలో చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్కన ఏమో ఢిల్లీ నుంచి వచ్చిన బీజేపీ నాయకుడు. మేనిఫెస్టో అంటే హామీలు చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారు, ఈయన పట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు, ఈయన పట్టుకున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన బీజేపీ ఆయన ఉన్నారు కదా, కోన్కేస్గా గొట్టం ఒక ఆయన, అది ఈయన కాదు, ఈయన మనం ఈఎంఆర్డీఏ చైర్మన్ గారు. అతను నై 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 అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోని మీరు టీవీలో చూడండి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని బీజేపీ నాయకులు టచ్ చేయని కూడా టచ్ చేయలేరు. అంటే బీజేపీ నాయకులు ఏం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏమో అమలు కావు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలతో మాకు సంబంధం లేదు, తల్లి వందనంతో మాకు సంబంధం లేదు, 3 గ్యాస్ సిలిండర్లతో మాకు సంబంధం లేదు, ఉచిత మహిళా బస్సు ప్రయాణంతో మాకు సంబంధం లేదు, ఆడబిడ్డలకి ఇచ్చే దాంతో మాకు సంబంధం లేదు, నిరుద్యోగ యువకులకి ఇచ్చే 3000 రూపాయలతో మాకు సంబంధం లేదు. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు తాలూకా.